దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. మీరు ఈ విధంగా లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేశారు, ఎంత మెజార్టీతో గెలిచారు అనే విషయాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. మొదటగా నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా కొలుసు పార్థసారథి పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి వెంకట ప్రతాప్ మీద ఘన విజయం సాధించారు. ప్రజెంటు కొలుసు పార్థసారథి రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక మైలవరం విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా వసంత కృష్ణప్రసాద్ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి తిరుపతిరావు మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక మచిలీపట్నం విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా కొల్లు రవీంద్ర పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి పేర్ని నాని కొడుకు పేర్ని కిట్టి మీద ఘన విజయం సాధించారు. ప్రజెంట్ కొల్లు రవీంద్ర రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక నందిగామ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా తంగిరాల సౌమ్య గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి జగన్మోహన్ రావు మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక జగ్గయ్యపేట నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా శ్రీరామ్ రాజగోపాల్ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి ఉదయభాను మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక పామర్రు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా వర్ల రామయ్య కొడుకు వర్ల కుమార్ రాజా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి కె అనిల్ కుమార్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక పెనమలూరు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా బోడే ప్రసాద్ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి జోగి రమేష్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక విజయవాడ తూర్పు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ రావు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ మీద ఘన విజయం సాధించి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ఇక విజయవాడ పశ్చిమ విషయానికి వస్తే ఇక్కడ నుండి బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక విజయవాడ సెంట్రల్ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా సీనియర్ లీడర్ బోండా ఉమాగారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ మీద ఘన విజయం సాధించారు. ఇక అవనిగడ్డ విషయానికి వస్తే ఇక నుండి మండలి బుద్ధప్రసాద్ జనసేన అభ్యర్థిగా పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి రమేష్ బాబు మీద ఘన విజయం సాధించి జనసేన జెండా ఎగరవేశారు. ఇక గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక నుండి టీడీపీ అభ్యర్థిగా వెనిగండ్ల రాము పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి కొడాలి నాని మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక తిరువూరు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక నుండి టీడీపీ అభ్యర్థిగా అమరావతి రైతు ఉద్యమ నేత కొలికపూడి శ్రీనివాసరావు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక కైకలూరు విషయానికి వస్తే ఇక నుండి బీజేపీ అభ్యర్థిగా కామినేని శ్రీనివాసరావు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి నాగేశ్వరరావు మీద ఘన విజయం సాధించడం జరిగింది.
ఇక పెడన నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా కాగిత కృష్ణప్రసాద్ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి ఉప్పాల రమేష్ మీద ఘన విజయం సాధించి ఇక్కడ టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక చివరిగా గన్నవరం విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా యార్లగడ్డ వెంకట్రావు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి వల్లభనేని వంశీ మీద ఘన విజయం సాధించి ఇక్కడ టీడీపీ జెండా ఎగరవేయటం జరిగింది. ఈ విధంగా కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు అసెంబ్లీ నియోజకవర్గాలు గాను టీడీపీ పదమూడు చోట్ల పోటీ చేసి పదమూడు చోట్ల ఘన విజయం సాధించింది. అదేవిధంగా బీజేపీ రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల గెలిచింది. జనసేన ఒక్క స్థానంలో పోటీ చేసి ఘన విజయం సాధించడం జరిగింది. ఈ విధంగా కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు అసెంబ్లీ నియోజకవర్గాలు గాను పదహారు కూడా కూటమి అభ్యర్థులు గెలుచుకోవడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరగకపోవడం మనం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయంగా చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.